అందరికీ నమస్కారం. నేను Kalyani Sunkara. నేను చచ్చిపోయినా బాగుండేది అని ముగ్గురు పిల్లల తండ్రి ఆవేదన. నిజంగా ఈ మాట విన్నప్పుడు నుంచి నాకు మనసంతా అల్లకల్లోలంగా ఉంది. రజిత చేసిన తప్పుకి ఇంకా చట్టం ఎందుకు చూస్తూ ఊరుకుంటుందో, ఇంకా జైలులో పెట్టి ఇంకా ఎందుకు మేపుతుందో నాకు తెలియదు. కానీ ఎన్ అసలుకి బాధ మానవులకి మనకే ఇలా ఉంటే బయట వాళ్ళకి కన్న తండ్రి ఎలా భరించగలుగుతున్నాడు? ఒక్కసారి ఆలోచించండి. సొసైటీ ఎటుపోతుంది? ఒక పెళ్ళైన ఆడది ఒక భర్తకే సొంతము. ఆ భర్తతోటి బిడ్డల్ని కనిన తరువాత ఆ బిడ్డల భవిష్యత్తు కోసము ఆ బిడ్డల్ని ఎలా చదివించాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి ఏంటి అని ఒక ఆ ఒక్క కాన్సెప్ట్తోనే ఉండాలి. అలా కాకుండా ఈ సొసైటీ ఎంతసేపటికి భర్తని లేదా భార్యని బిడ్డల్ని వదిలేసి పక్క త్రోవబడుతున్నారు. నా కళ్ళ ముందు ఎన్నో చూశాను, నిజ జీవితంలో కూడా చాలా నేను చూశాను, విన్నాను, భరిస్తున్నాము. ఇలా ఎందుకు జరుగుతుంది? అసలు ఎక్కడ ఈ తప్పు? ఈ ఒక్క విషయంలో నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను అండి. దయచేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, అపార్థం అయితే చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రజిత చేసింది ముమ్మాటికి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ చాలా తప్పు. ముక్కు పచ్చలారని పసిపిల్లలు, పన్నెండు సంవత్సరాల బాబు సాయికృష్ణ, మధుప్రియ పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. అసలు వాళ్ళకి ఏం తెలుసండి పాపం. చక్కగా ఆడుకొని చదువుకొని తల్లి తండ్రి ప్రేమలో ఎదగాల్సిన పిల్లలు ఈ రోజున తల్లి చేసిన కిరాతానికి బలైపోయారు. ఇది చాలా తప్పు. గెట్ టుగెదర్ ఈ మధ్యకాలంలో అంటే ఆరు నెలల క్రితం జరిగిన పదవ తరగతి పార్టీలో ఆమెకు శివతో పరిచయము, పరిచయం అవ్వచ్చు ఓల్డ్ ఫ్రెండ్స్ తోటి, కానీ ఇది ఎక్కడికో దారి తీయటము. భర్త చేసిన తప్పేంటి అంటే ఇక్కడ ఆమె ఎవరితో మాట్లాడుతుంది ఏంటి అని ఖండించాలా, ఎంతసేపు మాట్లాడతావు ఏంటి అని కాస్త గమనించినట్లయితే, జాగ్రత్త తీసుకున్నట్లయితే ఆ ముగ్గురు పిల్లలు ఇప్పుడు ప్రాణాలతో ఉండేవాళ్ళు. భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా ఇరువురు కూర్చొని మాట్లాడి అది పెద్దల దృష్టికి కనుక తీసుకొని వెళ్ళినట్లయితే ఇప్పుడు ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయడానికి ఉండేది కాదు. నిజంగా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మాట్లాడుకోండి. అది భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా, ఈ ఒక్క ఇన్సిడెంట్స్తోనే కాదు, నా కళ్ళ ముందు నేను చూసినవి వినినవి చాలా ఉన్నాయి. కాబట్టి నిజంగా వారితో ఉండటం మీకు ఇష్టం లేదా, అది భర్త అయినా భార్య కానీ విడిపోవాల్సి వస్తే విడిపోండి. అలా అని పిల్లల్ని చంపేసి, భర్తను కానీ భార్యను కానీ చంపేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. కూర్చొని మాట్లాడి నీతో ఉండటం నాకు ఇలా ఇష్టం లేదు, నాకు పిల్లలు వద్దు, నేను పలానా వ్యక్తిని ఇష్టపడుతున్నాను, వెళ్ళిపోతున్నాను అని తన భర్తకు కానీ భార్యకు కానీ చెప్పి పెద్దల సమక్షంలో విడాకులు తీసుకొని అలా వెళ్ళిపోయినట్లయితే ఎంత బాగుండేది. అంటే వెళ్ళిపోవడానికి అంటే నేను ఎందుకు అంటున్నానంటే తనకి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయింది. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. అలాంటప్పుడు ఇలా జరిగితే బాగుండేది, పసిపిల్లలు ప్రాణాలతో ఉండేవాళ్ళు. అది కాకుండా నీ మనసులో ఏదో క్రూరత్వం నింపుకొని భర్తని బిడ్డల్ని నలుగురిని చంపేసి వెళ్ళిపోవాలి అని అనుకున్నావు చూడు, నిజంగా ఆడదానివేనా? నిన్ను ఇంకా చట్టం ఏమి చేయకుండా ఉంది అంటే నిజంగా బాధేస్తుంది. జైల్లో కూర్చొని మేపుతున్నారు నిన్ను. బిడ్డలు, పసి బిడ్డలు నీ మీద ఎంతో నమ్మకంతో ప్రేమతో నువ్వు బాగా చూసుకుంటున్నావని ఆ రోజు కూడా అన్నము తిని పెరుగుల విషం కలిపావు అంటే ఇంకేమనాలా? నీ మాతృత్వం ఏమైంది? నీ కన్నపేగ ఏమైంది? ప్రపంచంలో ఎటువంటి తల్లైనా ఎంత కఠినాత్మురాలైనా కన్న పేగును తెంచుకోలేదు. అటువంటిది కన్న పేగును తెంచుకున్నావు. నీ భర్తకి నువ్వు రెండో భార్యవే, నువ్వు ఇష్టపడే చేసుకున్నావు. ఇద్దరికి ట్వంటీ ఇయర్స్ గ్యాప్ ఉంది, నువ్వు కావాలనే చేసుకున్నావు. మరి అటువంటప్పుడు నువ్వు మనసు నిగ్రహించుకొని అతని దగ్గరే ఉండాలా. పిల్లల్ని సంరక్షించే బాధ్యత కలిగి ఉన్నావు. అన్నీ తీసేసి నీ శరీర సుఖం కోసము నలుగురు ప్రాణాలతోటి జీవితాలతోటి చెలగాటాడావు. ఎందుకు ఫ్రెండ్స్, నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాను అంటే మన సొసైటీలో ఎక్కడో ఒక చోట జరిగిందని కాదు, ఇది ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. రోజుకొక సమస్య లేవనెత్తుతూనే ఉంది ప్రతి ఇంట్లో. అది భర్త అయినా భార్య అయినా అన్నైనా చెల్లైనా తమ్ముడైనా ఎవరైనా సరే మనుషుల ప్రవర్తన ఎలా ఉందని కొద్దిగా గమనించండి. వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది కాస్త అబ్జర్వేషన్లో పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కొంత తేడా అనేది తెలుస్తుంది కదా, అప్పుడు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడండి, పెద్దల్ని పిలిపించండి, వాళ్ళ సమక్షంలో మాట్లాడండి. అసలు నీకు ఇష్టమా లేదా, అసలు వాళ్ళ మనసులు తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా ప్రవర్తించండి. ఇటువంటి దారుణాలను అరికట్టండి. ఇది ఎవరికి అంటే నష్టము? ముగ్గురు పసిపిల్లలు, అన్యాయమైపోయిన జీవితాలు. వాళ్ళ వల్ల సొసైటీకి ఇంకెంత మేలు కలిగేదో. ఆ ముగ్గురు బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండి పేద ప్రజలకి ఇంకా మంచి చేసేవాళ్ళేమో. సొసైటీ ఎటుపోతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మనమైతే ఉన్నాము. దయచేసి అర్థం చేసుకొని ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఎక్కడో అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళని హైప్ చేసి పాపులారిటీ తీసుకురావడం కాదు, మన చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది, ఏం చేస్తే ఇటువంటిని అరికట్టవచ్చు అనేది గుర్తుపెట్టుకొని గమనించుకొని ఎవరికి వారు బాధ్యత కనుక తీసుకుంటే ఖచ్చితంగా మంచి సొసైటీని మనం ఏర్పరచగలము. ఎక్కడో జరిగిందిలే మనకు కాదులే అనుకోవద్దు. రేపు మన పరిస్థితి కూడా ఇలాగ రావద్దు అని గ్యారంటీ ఏంటి? ఫ్రెండ్స్, దయచేసి ఆలోచించండి. ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడదాము. పసిపిల్లలు అండి, చిన్న పిల్లలు, ప్రాణం ఉసూరుమంటుంది నాకైతే. దేశవ్యాప్తంగా అందరూ బాధపడుతున్నారు కానీ ఆమెలో అయితే ఇంకా బాధ అనేది లేదు. దయచేసి అర్థం చేసుకొని ఎవరింట్లో వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే కూర్చొని పరిష్కరించుకొని ముందు భర్త లేదా భార్య తర్వాత బిడ్డల అనేది ఒక నిర్ణయానికి వచ్చిన తరువాత మీరు ఏదైనా స్టెప్ వేయండి. ముందుగా బిడ్డల జోలికైతే వెళ్ళకండి. చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. నాకు బాధ కలిగి ఈ వీడియో చేశాను అండి. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి, కొద్దిగా అరికడటానికి ట్రై చేద్దాం.